దాన్ని మేము ఏమేం చేస్తున్నామని చెప్పేసి అప్లై చేసుకోవడం చాలా దురదృష్టం. వాస్తవంగా చెప్పాలంటే ఒక ఉపాధ్యాయుడు నేను పని చేస్తున్నా, నేను పని చేస్తున్నా, నేను ఈ విధంగా పని చేస్తున్నా అని చెప్పి ఒక డైరీ తయారు చేసి దాన్ని అప్లై చేసుకోవడం అనేది చాలా దురదృష్టకరం. అది నేను చాలా వ్యతిరేకిస్తా దానికి. అందుకోసం మేము ముప్పై సంవత్సరాలు నా సర్వీస్లో ఎన్నడూ కూడా నేను దేనికి అప్లై చేసుకోలేదు. ఎందుకంటే నేను పనిచేస్తాను నాకు తెలుసు. నేను పనిచేసేది ఎవరికి తెలియాలంటే నా దగ్గర ఉన్న స్టూడెంట్కి తెలవాలి, నా దగ్గర ఉన్న స్టూడెంట్ తల్లిదండ్రులకు తెలవాలి. ఒక తల్లిదండ్రి నేను ఏం చేస్తున్నా అనేది వాళ్ళు చెప్తారు, నా, నా గురించి, ఉపాధ్యాయుల గురించి వాళ్ళు చెప్తారు. ఆఫీసర్లు చెప్పే అవసరం లేదు మనకు, ఆఫీసర్లు సర్టిఫై చేసే అవసరం లేదు. మనము ఉప బెస్ట్ టీచర్ అని చెప్పేసి అప్లై చేసుకోవడం ఏంది, ఇది దురదృష్టం కాకపోతే. దీంట్లో ఏముంటుంది, సంఘాల పనితీరు, సంఘాలు ఇవన్నీ నడుస్తాయి, అధికారులు మె-, మెప్పు. మళ్ళీ దాంట్లో కూడా ఏం పారామీటర్లు ఉంటాయంటే ఎంత చదువు చెప్పినావు అన్న పారామీటర్ ఉండదు. నువ్వు స్టడీ మంచిగా చెప్పినావా, నువ్వు మంచి పిల్లల్ని మంచిగా చేస్తే మంచిగా చే-, ఇప్పుడు ఇంతకుముందు మా మేడం చెప్పింది ఇక్కడ, నాగపూర్ మేడం, నా స్టూడెంట్స్ ఇట్లా అట్లా అని చెప్పి. ఇదంతా ఉండదు అక్కడ. నువ్వు ఏమేం పనులు చేస్తున్నావు బయట, నువ్వు సంఘానికి ఏం సేవ చేస్తున్నావు, నువ్వు చెట్లు పెట్టినావా, నువ్వు ఇంకేమైనా పనులు చేసినావా, ఈ ఇవి ఉంటాయి అందులో, ఇవి పారామీటర్లు ఉంటాయి. అసలు ఉపాధ్యాయుడికి ఏం పారామీటర్లు ఉండాలా, అసలు ఏం పిల్లల్ని ఏ విధంగా డెవలప్ చేస్తున్నావు పారామీటర్ ఉండాలా, కానీ ఏమేం బయట సంఘ కార్యక్రమాలు చేస్తున్నాం.
అయితే నేను ముప్పై ఒకటి డిసెంబర్ నాడు రిటైర్డ్ అయినాను. అదే రోజు నాకు ఈ క్లబ్ జనరల్ సెక్రటరీ పోస్ట్ రావడం జరిగింది. దాంట్లో అనుగుణంగానే నేను మొట్టమొదటి టీచర్ని, తర్వాతనే క్లబ్ జనరల్ సెక్రటరీని. ఇక నా బ్లడ్ అంతా పిఆర్టీఏ. నేను ఆ సంఘంలో పనిచేసిన కాబట్టి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను పిఆర్టీకి. అట్లాగే మరి మా క్లబ్బు తరపున మరి ఇప్పుడు టీచర్స్ అంటే మా క్లబ్బు అన్నిటికీ ముందుకు వస్తుంది. ఇక మా వంతుగా మా వంతుగా మేము మాకు తోచిన సాయం ఒక పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అట్లాగే మళ్ళీ మండల్ గేమ్స్ కూడా ఉన్నాయి, దానికి కూడా మా వంతుగా మేము కృషి చేస్తాం. అందరికీ ఉపాధ్యాయులందరికీ నమస్కారాలు, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. మీడియా మిత్రులు కూడా కొద్దిగా టీచర్స్ను అంటే కొంచెం చూడండి. ఇప్పుడు ఎట్లాగో ఓకే కెమెరాస్ ఇవన్నీ వచ్చేసినాయి మాకు, మేము ఎక్కడ దొరకం. కానీ మీరు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తూ, మీరు మా మనుషులే, మా కుటుంబంలో వ్యక్తులే.
ఉపాధ్యాయులందరికీ మాట అన్నంటే మనకు ఉపాధ్యాయ వృత్తి అనేది ఒక శాలరీ బేస్డ్, కానీ మన ముందున్నటువంటి విద్యార్థికి లైఫ్ అది, జీవితం అది. ఇవాళ బ్లాక్ బోర్డ్ పైన మనము శుద్ధముక్కతోటి దిద్దుతున్న అక్షరాలే వాడి జీవితానికి అవి పునాది రాళ్ళు. ఇవాళ మనం అందరం ఈ స్థాయిలో ఉన్నాం, ఇక్కడ ఇక్కడ మాట్లాడగలుగుతున్నాం అంటే ఉపాధ్యాయుల కారణం చేతనే. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని కదిలించండి, మీ బెస్ట్ టీచర్ ఎవరు అంటే ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుల పేర్లు లేదా హై స్కూల్ పాఠశాల ఉపాధ్యాయుల పేర్లు చెప్తారండి. వీరు కాకుండా వేరే పేర్లు ఎవరిది చెప్పరు. నేను చెప్తాను చూడండి, నా స్కూల్ పాఠశాల Mallikarjun sir, Jayasudha teacher, Sunanda teacher, Jayaprada teacher, Saibaba sir, Surender sir, Madhusudan sir, ఇట్లా ప్రసాదరావు సార్, హిందీ చెప్పినటువంటి గంగాధర్ సార్, పాఠశాల స్థాయిలో ఉన్నటువంటి ఉపాధ్యాయులే నా మదిలో ఉన్నారు ఇప్పటి వరకు. ఇవాళ నేను ఈ స్థాయిలో ఉన్నా అంటే నాకు ఒక maths teacher, the best teacher. Seven eighth క్లాస్లో నేను మ్యాథ్స్లో క్వార్టర్లీలో ఫెయిల్ అయ్యాను, సెవెంటీన్ మార్క్స్ నాకు అవుట్ ఆఫ్ థర్టీ ఫైవ్. అదే విద్యార్థిగా నేను టెన్త్ క్లాస్లో school topper, S S C batch ninety two ninety three collector Chakrapani గారి బ్యాచ్. ఆ బ్యాచ్లో నాకు నాలుగు వందల యాభై మార్కులు వచ్చినాయి, seventy five percent of the mark. అప్పుడు పాస్ కావడమే గ్రేట్. చక్రపాణి గారి బ్యాచ్ అంటే మీ అందరికీ తెలుసు అనుకుంటా. ఇయ్యాల నేను ఈ స్థాయిలో ఉన్నా అంటే ఆ ఉపాధ్యాయులే కారణం. మన ముందు కూడా నాలాంటి విద్యార్థులు మీ ముందట ఎంతోమంది ఉన్నారు. వారి భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. వారి భవిష్యత్తుని తీర్చిదిద్దాలని కోరుకుంటూ మరి మరొకసారి మీ అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇవాళ యాభై ఆరు స్కూళ్ళు, మోడల్ స్కూల్ అండ్ కేజీబీ కలుపుకుంటే యాభై ఎనిమిది స్కూళ్ళు. ఇది ఎంఆర్సి యొక్క కుటుంబం. మీరందరూ ఇవాళ విద్యాశాఖ, నవీపేట మండల విద్యాశాఖ ముప్పై తొమ్మిది స్కూళ్ళు పార్టిసిపేట్ చేసిన ఇవాళ టీఎల్ఎం మేళాలు అద్భుతం, మహా అద్భుతం. ఎందుకంటే ఒక్కొక్కరు నాలుగు నాలుగు, ఒకే టీచరు నాలుగు సబ్జెక్ట్స్లో తీసుకొచ్చిర్రు ఈవెంట్స్, ఎగ్జిబిట్స్. అసలు అవి చూస్తుంటే కన్నులు సరిపోతలేవు, అరే ఇంత బాగా చేసిర్రు, అసలు తక్కువ టైం ఇచ్చినామేమో మనం అని అందరితోటి కమిటీ వారితో మాట్లాడుతున్నాం. ఎప్పుడో నిర్వహించాల్సింది, కానీ ఉపాధ్యాయులకు ఇలా మోహన్ అన్నట్లు మరి ప్రతిరోజు ఉంటే కార్యక్రమాలు ఉంటే విద్యార్థుల యొక్క తరగతి క్లాస్ రూమ్ నా నష్టపోతారేమో అని చెప్పి ఉదయం పూట టీఎల్ఎంఏలో పెట్టి మధ్యాహ్నం పెడితే ఒక్కరోజన్నా కలిసి వస్తుంది ఉపాధ్యాయులకు అని చెప్పి పెడితే ఇంత తక్కువ సమయంలో నూట ఇరవై ఎగ్జిబిట్స్ వరకు అసలు రెండు రూములు సరిపోలేదు. ఇంత చక్కటి ఉపాధ్యాయులు ఉన్నటువంటి ఏకైక మండలం నవీపేట మండలం అండి. Really great. సరే, అక్కడ అభంగపట్నం దగ్గర స్టార్ట్ అయితే ఇక్కడ ఎంచా దగ్గర ఎండ్ అవుతుంది. అక్కడ జన్నపల్లి దగ్గర స్టార్ట్ అయితే అటు నాళేశ్వర్ దగ్గర ఎండ్ అవుతుంది. నలుమూలలా విస్తరించి ఉంది మండలం. జిల్లాకు నలభై కిలోమీటర్ల రేడియస్లో ఉన్నాయి గ్రామాలు. అయినప్పటికీ సమయపాలన పాటిస్తూ విద్యార్థుల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి నవీపేట మండల ఉపాధ్యాయులందరికీ కూడా నా తరఫున, మా ఎంఆర్సి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రియల్.